Breaking news చూస్తూ ఉన్నాం. అటు అధికార పక్షం, ఇటు వైసీపీ, ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ సీట్లను ప్రకటించినటువంటి నేపథ్యంలో, టికెట్లను ప్రకటించినటువంటి నేపథ్యంలో ఆయా పార్టీ కార్యాలయాల వద్ద సందడి వాతావరణం నెలకొని ఉంది, కోలాహలం నెలకొంది. ప్రస్తుతం మనం అమరావతి వెళ్దాం. అమరావతి tdp కార్యాలయం వద్ద ప్రస్తుతం హై వోల్టేజ్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. ఫస్ట్ లిస్ట్ రావాల్సి ఉంది tdp కి సంబంధించి. దీంతో ఆశావహులు సీటు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నివాసం వద్ద మద్దతుదారులు క్యూ కడుతున్నటువంటి పరిస్థితి. ఆశావహులు తమ మద్దతుదారులతో చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. తమకే టికెట్ ఇవ్వాలని కోరే అవకాశం కనపడుతోంది. మొత్తంగా అమరావతికి పాలిటిక్స్ చేరుకున్నటువంటి పరిస్థితి. వివిధ ప్రాంతాలకు చెందినటువంటి నేతలు, ఆశావహులు తమ ప్రయత్నాల్లో తామున్నారు. తమ మద్దతుదారులతో సీఎం ఇంటి ముందు, tdp అధ్యక్షుడి ఇంటి ముందు క్యూ కట్టారు సీట్ కోసం. ఇంకా సీట్ల మీద సమీకరణలు జరుగుతూ ఉన్నాయి. టికెట్లను ప్రకటించాల్సి ఉంది. ఒక్కొక్క సీటుకి ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆశావహులు తమ మద్దతుదారులతో చంద్రబాబు నివాసం వద్ద క్యూ కట్టారు. దానికి సంబంధించినటువంటి breaking news చూస్తూ ఉన్నాం. సరిగ్గా ఇరవై ఎనిమిది రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో టికెట్ల హడావిడి నెలకొని ఉంది ఏపీ ఎలక్షన్స్ నేపథ్యంలో. అటు అధికార పక్షం, ఇటు ప్రతిపక్షం రెండింటిలోనూ టికెట్ల కోలాహలం కనపడుతోంది. వివిధ సెగ్మెంట్లకు సంబంధించినంత వరకు ఒక క్లారిటీ రాలేదు. ఆశావాహులు ఎక్కువ ఉండడం, అలాగే గెలుపు ఓటముల బేరీజు వేసుకోవడంతో అక్కడ ఉన్నటువంటి అసంతృప్తులను బుజ్జగించడం, వారిని దారికి తీసుకురావడం, అసమ్మతి లేకుండా చూసుకోవడం అనేది ఎంతో భారంతో కూడుకున్నటువంటి పరిస్థితి, తలనొప్పిగా మారే పరిస్థితి. ఇప్పటికే కొంతమంది నేతలు పార్టీని వీడి ప్రతిపక్షంలోకి వెళుతున్నటువంటి పరిస్థితి. టికెట్ రాని వారు కావచ్చు, టికెట్ తమ ప్రత్యర్థులకు ఇచ్చినప్పుడు అసంతృప్తికి లోనై పార్టీలు మారేవారు ఇప్పటికే పార్టీ నుంచి బయటకు వెళుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అసమ్మతి లేకుండా సంతృప్తిగా అందరినీ మద్దతు అందరి మద్దతుతో టికెట్లను ఇచ్చే విధంగా సమీకరణలు జరుగుతూ ఉన్నాయి. అలాగే గెలుపోటములు బేరీజు వేసుకుంటూ ఎవరికి గెలిచే అవకాశం ఉంది అనే అవకాశాలను బేరీజు వేసుకుంటూ టికెట్లు ప్రకటించాల్సి ఉంది. ఇరు పార్టీలు కూడా ఆ సమీకరణలో మునిగి తేలుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎవరైతే టికెట్లు ఆశిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వారంతా కూడా ప్రస్తుతం చంద్రబాబు నివాసం దగ్గర వెయిట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. తమకు సంబంధించినటువంటి మద్దతుదారులు మద్దతుదారులతో అక్కడ క్యూ కట్టినట్లుగా తెలుస్తోంది.
మా నేతకు టికెట్ ఇవ్వండి అనే ప్లకార్డులు ప్రదర్శిస్తూ మద్దతుదారులు అక్కడ హంగామా చేస్తున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. మద్దతుదారులతో అక్కడ టికెట్ ఇప్పించుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్లకార్డులు ప్రదర్శిస్తూ సీఎం ఇంటి ముందు, tdp అధ్యక్షుడి ఇంటి ముందు ప్రస్తుతం జరుగుతున్న హంగామా పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. టికెట్లు ఇంకా అనౌన్స్ కావాల్సి ఉంది. చివరి నిమిషంలో పేర్లు ఎవరి వస్తాయని ఉత్కంఠ ఉన్న నేపథ్యంలో ఆశావహులు ఒక్కొక్క టికెట్కి ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్న ఆశావహులు తమకే టికెట్ ఇవ్వాలని, తమ నేతకే టికెట్ ఇవ్వాలని మద్దతుదారులు ప్లకార్డులతో అక్కడ ప్రదర్శన చేస్తున్న దృశ్యాన్ని మనం చూసాం. ఇదే పరిస్థితి ఇటు ప్రతిపక్షంలో నెలకొని ఉంది. రెండు పార్టీ కార్యాలయాల దగ్గర, రెండు అధినేతల ఇళ్ల దగ్గర ఇదే పరిస్థితి కనబడుతోంది. ప్రస్తుతం అమరావతి చంద్రబాబు ఇంటి దగ్గర మనం పరిస్థితి చూసాం. తమ పా తమ అధినేతకే, తమ నేతకే టికెట్ ఇవ్వాలి అని చెప్పి వారు అక్కడ ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఉన్నారు, నినాదాలు చేస్తూ ఉన్నారు. ఆ దృశ్యాన్ని మనం చూసాం కొద్దిసేపటి క్రితం. అయితే మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అక్కడ పరిస్థితిని లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్, ఎవరెవరు ఆశావాహులు అక్కడ క్యూ కట్టారు? విశాఖ ప్రధానంగా విశాఖ కావచ్చు, మరికొన్ని సెగ్మెంట్లో కర్నూలు కావచ్చు, ఇలాంటి సెగ్మెంట్లో ఇంకా తర్జన భర్జన కొనసాగుతున్నట్లుగా కనపడుతోంది. ఇప్పటికే వైసీపీది పదహారో తారీఖుకి వాయిదా పడింది. పదహారో తారీఖు ఇడుపులపాయ నుంచి ప్రకటన ఉంటుంది. ఏంటి tdp పరిస్థితి ఏంటి? ఎట్లాంటి సమీకరణలతో సాగుతోంది tdp అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ?
చక్రి, దాదాపు ఇరవై నుంచి పాతిక నియోజకవర్గాల వరకు సంబంధించిన వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా క్యూ కట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా చూసుకుంటుంటే చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, అలాగే కృష్ణా జిల్లా, అలాగే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆశావహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు టిక్కెట్ లభించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆశావహులు ఆ స్థానాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆ స్థానాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా పార్టీ పార్టీ టికెట్లు తీసుకునేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం ఆ చంద్రబాబు నివాసం వద్ద పోలవరం టికెట్ ఇవ్వాలని చెప్పని, ప్రస్తుతం సిట్టింగ్ ఇవ్వ ఇవ్వకూడదని చెప్పని మొడియం శ్రీనివాస్కు వ్యతిరేకంగా సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే మొడియం శ్రీనివాస్ ఉన్నారో ఆయనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొడియం శ్రీనివాస్కు సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న ఆయనకు ఇప్పటివరకు కూడా టికెట్ ఖరారు కాలేదు. సో ఈ నేపథ్యంలో ఇంత పెద్ద ఎత్తున మొడియం వద్దు, tdp ముద్దు అనే తరహాలో పూర్తిగా ఇది చేస్తున్నారు. అట్ the same time ఇంకొంతమంది ఇంకొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సిట్టింగ్ అభ్యర్థులు కూడా ఉన్నారు. సో ఇద్దరూ కలిపి మొడియం వద్దు అనేవాళ్ళు కొంతమంది, అలాగే మొడియం శ్రీనివాస్ నాయకత్వం వర్ధిల్లాలని చెప్పని పోలవరం నియోజకవర్గం నుంచి సంబంధించిన కార్యకర్తలు పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు నివాసానికి తరలివచ్చి పోటాపోటీగా ప్రదర్శనలు చేయడం, పోటాపోటీగా నినాదాలు చేయడం, ప్లకార్డులు ప్రదర్శించుకోవడం వంటి సంఘటనలు ఒకసారి మనం కనుక చూస్తున్నాం. సో ఇదే తరహా వాతావరణం నిన్న కూడా ఇక్కడ నెలకొంది. నిన్న పుట్టపర్తి నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలు కూడా వచ్చి ఇదే విధంగా నినాదాలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో హీట్ బిల్డప్ అవుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ తుది దశకు చేరుకుంటున్న క్రమంలో దాదాపు మనకు అందుతున్న సమాచారం మేరకు నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాల వరకు అభ్యర్థులను దాదాపు ఖరారు చేసిన నేపథ్యంలో ఇంకా దాదాపు మిగిలిన స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన కసరత్తు అయితే చాలా చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఆ సీట్లను దక్కించుకునేందుకు ఎవరైతే ఆశావాహులు ఉంటారో, అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ వ్యతిరేక వర్గాలు, అనుకూల వర్గాలుగా చీలిపోయి ఇక్కడికి వచ్చి లాబింగ్ చేస్తున్న ప్రయత్నాలతో పాటుగా ఆ బల ప్రదర్శన కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటూ అంటే ప్రస్తుతం ఆ చంద్రబాబు నాయుడు కార్యకర్తలతో జరిపే సమావేశాలు ముగిసిపోయాయి. వన్ టు వన్లకు సంబంధించిన సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో పూర్తిగా ప్రస్తుతం చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఆ చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు సత్యవే అభ్యర్థులు సత్యవేడు, శ్రీకాళహస్తి, మదనపల్లి, తంబాలపల్లి నియోజకవర్గాలకు సంబంధించిన నేతలతో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. అలాగే ఆ సత్యవేడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న తలారి ఆదిత్యతో పాటుగా అక్కడి నుంచి టికెట్లు మాజీ ఎమ్మెల్యేగా వ్యవహరించిన హేమలత, అలాగే కొత్తగా పార్టీలోకి చేరిన జేడీ రాజశేఖర్ కూడా టికెట్లు ఆశిస్తున్నారు. సో ఈ దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యే ముందుగానే స్క్రీనింగ్ కమిటీతో వీళ్ళు వీళ్ళందరూ కూడా భేటీ కాబోతున్నారు. అలాగే శ్రీకాళహస్తి నుంచి టికెట్ ఆశిస్తున్న ఎస్సివి నాయుడు, అలాగే బొజ్జల సుధీర్, బొజ్జల ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆయన ఆ వృద్ధాప్యం కారణంగా ఆయన మళ్ళీ తిరిగి పోటీ చేసే అవకాశాలు లేదు. తన కుమారుడికి టికెట్ ఇవ్వాల్సిందిగా చంద్రబాబు నాయుడు ఇప్పటికే కోరిన నేపథ్యంలో బొజ్జల సుధీర్ అయితే బాగుంటుందా, లేకపోతే పార్టీకి చాలా కాలంగా సేవలు అందిస్తున్న ఎస్సీవీ నాయుడు అయితే బాగుంటుందన్న దిశగా కూడా tdp అధినాయకత్వం ఆలోచన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు చూసుకుంటూ ఉంటే మదనపల్లి, తంబాలపల్లి నియోజకవర్గాలు ఈ రెండింటిలో ఏదో ఒకటి బీసీకి ఇచ్చే ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే తంబాలపల్లి నియోజకవర్గంలో ప్రస్తుతం బీసీ అభ్యర్థి బీసీ అభ్యర్థి సిట్టింగ్ గా ఉన్నారు, శంకర్ యాదవ్ ఉన్నారు. అయితే అక్కడ ఆయన అభ్యర్థిత్వం కాకుండా వేరే వాళ్ళకి అభ్యర్థిగా ప్రకటిస్తే బాగుంటుందన్న ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తన వర్గానికి సంబంధించిన వాళ్ళతో బల ప్రదర్శన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా కృష్ణా జిల్లాకు సంబంధించి కైకలూరు, నూజివీడు, తిరువూరు ఇటువంటి ఈ నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులు కూడా అభ్యర్థులతో కూడా ఒకవైపు స్క్రీనింగ్ కమిటీ, మరొక వైపు చంద్రబాబు నాయుడు కూడా భేటీ అయ్యి ఈ రోజు సాయంత్రానికి దాదాపు ఒక కసరత్తు చేసి, అంటే ఇప్పటికే ఆ ఈ రోజు సాయంత్రమా లేకపోతే రేపు ఉదయానికల్లా మేనిఫెస్టో కమిటీకి సంబంధించిన వ్యవహారం పూర్తవుతుంది. అలాగే అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన కూడా కసరత్తు కూడా పూర్తవుతుంది. తొలి జాబితాను కూడా ప్రకటించే అవకాశాలు ఉన్న నేపథ్యంలో వీలైనంత త్వరగా ఈ కసరత్తును పూర్తి చేసి పూర్తి స్థాయిలో ఎన్నికలకు వెళ్లాలని చెప్పి ఇప్పటికే tdp అధినేత దిశానిర్దేశం చేసుకున్న నేపథ్యం.
రైట్ పిఎంఆర్ రైట్ పిఎంఆర్ ఇప్పుడు సాధారణంగా టికెట్లు ప్రకటించే సమయంలో అసంతృప్తులు ఉండడం కావచ్చు, అసమ్మతి ఉండడం అనేది సాధారణంగా జరుగుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరు. ఇక్కడ నుంచి ఎవరు వస్తారా పార్టీలో కలుపుకుందాం, అవతల పార్టీ నుంచి ఎవరు వస్తారా మన పార్టీలో కలుపుకుందామని పార్టీలు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. సో tdp ఎట్లా చూస్తుంది అసంతృప్తులను బుజ్జగించే కార్యక్రమం? పెద్ద ఎత్తున అసంతృప్తులు కనపడుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక నియోజకవర్గం, రెండు మూడు నియోజకవర్గాల నుంచి ఈ రోజు చూస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎట్లా tdp ఎట్లా ట్యాకిల్ చేయబోతోంది? సీట్లు ఇంతవరకు అభ్యర్థులను అయితే ప్రకటించలేదు, కానీ ఆల్రెడీ ఆల్రెడీ దాదాపు ఫైనలైజ్ అయిపోయిన పరిస్థితి. ఎట్లా చూస్తుంది? ఎట్లా వీటిని సంతృప్తి చేసుకుని వారిని ముందు మద్దతు కూడగట్టుకుని ముందుకెళ్లే పరిస్థితి ఎట్లా ఉంది?
మీరు చెప్పినట్లుగానే అభ్యర్థులను అయితే ఇప్పటివరకు ప్రకటించుకున్నప్పటికీ చాలా మంది అభ్యర్థులకైతే ఒక క్లియర్ కట్ దిశానిర్దేశం ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మనకి పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకే దాదాపు నూట ఇరవై మందికి పైగా అభ్యర్థులకి ఒక సంకేతాలు, పని చేసుకోండి, నియోజకవర్గంలో ప్రచారం మొదలు పెట్టేసేయండి అని చెప్పి చాలా స్పష్టంగా సంకేతాలు ఇచ్చిన నేపథ్యంలో మిగతా నియోజకవర్గాలు, పెండింగ్ నియోజకవర్గాలు ఏదైతే ఉంటాయో ఆ నియోజకవర్గాల్లో పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు, ఆశావహులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ అంటే ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి, అంటే స్థానికంగా ఉండే అభ్యర్థుల మీద కావచ్చు, స్థానికంగా ఉండే సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద కావచ్చు, కొంత వ్యతిరేకత ఉంది కాబట్టి వీటిని ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు పెండింగ్ లో పెట్టారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకునే స్వయంగా చంద్రబాబు నాయుడు సమావేశం అయ్యే ముందుగానే స్క్రీనింగ్ కమిటీని ఒకటి ఏర్పాటు చేసి అందరి సమక్షంలో కూడా వింటున్న పరిస్థితి. స్క్రీనింగ్ కమిటీ అయితే చాలా స్పష్టంగా చెప్తుంది, ఎవరి అభిప్రాయాలు ఉన్నా పూర్తి స్థాయిలో సేకరిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్న క్రమంలో ముందుగానే చంద్రబాబు నాయుడుతో భేటీ అవడానికి ముందుగానే వాళ్ళ స్థానిక నేతల అభిప్రాయాలు కావచ్చు, స్థానిక నేతల అభ్యంతరాలు, ఎవరి సిట్టింగ్ ఎమ్మెల్యే కావచ్చు, ఎవరికైతే tdp అధినాయకత్వం టికెట్ ఇవ్వాలనుకుంటున్న వాళ్ళ విషయంలో ఏదైనా అభ్యంతరాలు కనుక వ్యక్తమైతే వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు చాలా స్పష్టంగా ఉంది. ఒకవేళ సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకుంటూ ఏదన్నా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం నిర్ణయించిన అభ్యర్థికి టికెట్ ఇవ్వాలనుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ అసంతృప్తులను బుజ్జగించే దిశగా గుడివాడ కావచ్చు, అవనిగడ్డ ఇటువంటి నియోజకవర్గాల్లో అయితే తెలుగుదేశం పార్టీ నిర్ణయించిన అభ్యర్థులకి సహకరించే విధంగా స్థానిక నాయకత్వాన్ని కూడా బుజ్జగించి నచ్చజెప్పిన ప్రయత్నం జరిగింది. అలాగే గుడివాడ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు స్థానికేతరులకు టికెట్ ఇస్తే కనుక సహకరించేది లేదన్న తీర్మానాన్ని అక్కడ స్థానికంగా ఉన్న నాయకత్వం చేసినప్పటికీ అక్కడ అక్కడ ఉన్న స్థానిక నాయకులకి రావు వెంకటేశ్వరరావు కావచ్చు, ఇతర ముఖ్యమైన నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎమ్మెల్సీ పదవులు, కార్పొరేషన్ పదవులు ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఈ క్రమంలో ఈ క్రమంలో చూస్తూ ఉంటే ఈ తరహా ఈ తరహా సంతృప్తులు అసంతృప్తులు ఎవరైతే ఉంటాయో ఉంటారో వాళ్ళందరినీ కొంత నచ్చ చెప్పి వాళ్ళని బుజ్జగించే దిశగానే వీలైనంత వరకు చర్యలు తీసుకుంటుంది. సో మొత్తంగా చూసుకుంటా ఉంటే ఆ ఎక్కడ ఒకటి రెండు చోట్ల డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ ఒక్కసారి అది అభ్యర్థిని ప్రకటించిన తర్వాత అభ్యర్థికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించే విధంగా స్థానిక నాయకత్వాన్ని ఒక మైండ్ ప్రిపేర్ చేసే దిశగానే tdp అధినాయకత్వం స్క్రీనింగ్ కమిటీ ద్వారా కావచ్చు, అవసరమైతే చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేయడము, వాళ్ళకి తగిన సూచనలు చేయడము అంటే చేయడం ద్వారా కొంత వీలైనంత వరకు అభ్యర్థులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, పార్టీ ప్రకటించిన అభ్యర్థులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్న ప్రాసెస్ అయితే ప్రస్తుతం tdp అధినాయకత్వం చేస్తుంది. Chakri.
Right, thanks for the updates P M R. మొత్తానికి సాధారణంగా కనిపిస్తుంది ఎలక్షన్ టైంలో టికెట్లు రాని వాళ్ళు, టికెట్ల ఆశావాహులు ఎవరైతే రాదనుకుంటున్నారో లేదంటే ప్రత్యర్థులకు వస్తుందనుకుంటున్నారో ఇలాంటి నిరసన కార్యక్రమాలు కావచ్చు, ప్రచార ప్రచారం చేయడం కావచ్చు, ఇలాంటివి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం మరొక ఇరవై ఎనిమిది రోజులు ఉంది, ఎలా టికెట్లు ప్రకటించే సందర్భం దగ్గర పడింది కాబట్టి ఎవరికైతే టికెట్ వస్తుందనుకుంటున్నారో వారికి ఇవ్వొద్దని ప్రత్యర్థులు తమ అనుచరులతో అక్కడ ప్రదర్శన చేస్తున్నటువంటి దృశ్యాలు ప్రతిరోజు కనపడుతూ ఉన్నాయి. అటు అధికార పక్షం కావచ్చు, ఇటు ప్రతిపక్షం కావచ్చు. ప్రస్తుతం చంద్రబాబు నివాసం దగ్గర దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. పోలవరానికి చెందినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే మొడియం శ్రీనుకి టికెట్ ఇవ్వొద్దంటూ అక్కడ ఉన్నటువంటి ఇవ్వన ఇవ్వొద్దు అంటూ, టికెట్ ఇవ్వొద్దు అంటూ అక్కడ ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఉన్నారు. కొత్త అభ్యర్థి ముద్దు, మనం ఆ ప్లకార్డు చూడొచ్చు. సిట్టింగ్ ఎమ్మెల్యే మొడియం వద్దు, కొత్త అభ్యర్థి ముద్దు. ఇదే ప్లకార్డు ప్రతి ఒక్కరి చేతిలో కనబడుతోంది. దాదాపు అభ్యర్థులు ఫైనలైజ్ అయిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇది అభ్యర్థులను ప్రకటించే వరకు ఉంటుంది. ఒకసారి అభ్యర్థులు ప్రకటించేసిన తర్వాత చల్లబడే అవకాశం ఉంది. ఆ అభ్యర్థులు ప్రకటించే లోపు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మనసేమన్నా మార్చుకోవచ్చు, అధినేత తమ నేతకు టికెట్ రావచ్చు అనే ఆశతో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఒకసారి టికెట్లు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత వారిని బుజ్జగించే ప్రయత్నం మొదలవుతుంది. సో ఇదంతా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఇరు పార్టీల నుంచి ఇంతవరకు ఇంకా లిస్ట్ అనేది బయటికి రాలేదు. మొదటి విడత లిస్ట్ అనేది వందకి పైగా సీట్లు ప్రకటిస్తామని ఇప్పటికే అంటున్నప్పటికీ ఎప్పుడు ప్రకటిస్తారు, ఎలా ప్రకటన వస్తుందనేది తెలియడం లేదు. దాదాపుగా ఫైనలైజ్ అయిపోయాయి సీట్లన్నీ కూడా. ఇంకా కొన్ని సీట్లలో ఎక్కడైతే ఒక్కొక్క సీట్కి ఇద్దరు ముగ్గురు పోటీ పడుతూ ఉన్నారో అసమ్మతి లేకుండా అందరినీ బుజ్జగించి దారికి తీసుకొచ్చి ప్రకటన చేసే దిశగా అడుగులు పడుతూ ఉన్న ఇరు పార్టీల్లో కూడా ప్రస్తుతం చంద్రబాబు నివాసం దగ్గర మనం పరిస్థితిని చూస్తూ ఉన్నాం.